ఆగి రెడీ వాటి
Hello, this is dosa. Dosa photo ఒకసారి ఫోటో వచ్చిన ఫోటో.
తీసిన.
ఇప్పుడు జర కొంచెం మొత్తం రా, మొత్తం మొత్తం రా, దూరం పో. రైట్, దోశ దోశ ఇది ఇప్పుడు ఇట్లా ఇది ఇది అబ్బా, ఇది
దాని నీళ్ళు తీసుకో.
నూనె మొత్తం పెంక మీద పోసుకోవాలి. పోసుకొని ఉల్లిగడ్డతో మంచిగా రాసుకోవాలి. ఓ గిట్లా రాసుకున్న తర్వాత వేడి ఉంటుంది కదా, అప్పుడు పిండి తీసుకోవాలి. పిండి తీసుకొని దోశ పోసుకోవాలి. చూడు ఇట్లా కొద్దిసేపు మన చిన్న ఉంది కదా, కొంచెం పెద్ద పెట్టుకోవాలి జర కొంచెం వేడేదాకా. కొంచెం పొయ్యి చిన్న మన చిన్న ఉంది కదా, మంట పెద్ద పెట్టుకోవాలి కొంచెం జర వేడిగానికి తొందరగానికి. ఓకేనా? చూడండి ఇంకా అవుతుంది. అంతలో నూనె కొంచెం తీసుకొని దీని సైడ్ల పంటి పోయాలి. సైడ్ల పంటి దాని మీద పైన పోసుకోవాలి. ఇంకో ఇట్లా, ఎందుకు కింద అది మళ్ళీ అంటుకోకుండా పిండి అంటుకుంటుంది మళ్ళీ. ఇంత దోశ కదా అట్లా ఉంటుంది. బయట దోశ వేరు, ఇంత దోశ వేరు. ఇంకో ఇట్లా ఇప్పుడు చిమచిమ చిమచిమ అంటది. చూపి ఒకసారి, ఇది చిమచిమ అంటది. ఇగో ఇట్లా చిమా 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 చిమ చిమా సప్పుడు వస్తుంది ఇట్లా. అయ్యో లైక్ ఇట్లా బాగా వేడవుతుంది. వేడైపోయిన తర్వాత మళ్ళీ తీసుకోవాలి. చూ చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎట్లా ఉంది ఏం సంగతి అనేది. ఇట్లా నూనె పోసుకున్న తర్వాత చెక్ చేసుకోవాలి మళ్ళీ ఒకసారి. ఇగో ఇట్లా చూపి ఇట్లా చెక్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఓకే వచ్చింది అన్నప్పుడు బ్యాక్ వచ్చినప్పుడు మళ్ళీ ఏం చేయాలి, తీసి మళ్ళీ తిరగబెట్టి చేసుకోవాలి.